Shri Sachidananda Samarth Sadguru Sainath Maharaj key జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని షిరిడి సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మన Sai Leelalu channel ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా ఏదైనా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని మీ తరపున వేడుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు Sai లీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Sai Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Sai Leelalu channel ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Sai లీలండి. ఒక Sai భక్తురాలు ఇలా అంటున్నారు: నేను బాబాను నమ్మడానికి ఒక బలమైన కారణం ఉంది. మా అమ్మను ఒకసారి నార్మల్ చెకప్ కని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్స్ మా అమ్మనంతా చెక్ చేసి బ్రెస్ట్లో ఒక చిన్న గడ్డ ఉందని, అది మేబీ క్యాన్సర్ అయ్యేదానికి ఛాన్స్ ఉండొచ్చని డాక్టర్స్ డౌట్గా చెప్పారు. వారు అలా చెప్పంగానే ఒక్కసారి నాకు చాలా భయం వేసింది. జీవితం అంతా తలకిందులైనట్లుగా అనిపించింది. తరువాత ఇంటికి వచ్చాక బాబా ఫోటో ముందర కూర్చుని బాబాను ప్రార్థించాను. బాబా, మా అమ్మకు క్యాన్సర్ అవ్వకుండా చూడు తండ్రి, అది క్యాన్సర్ గడ్డ కాకుండా చేయి తండ్రి అని బాబాను ప్రార్థించాను. ఇంట్లో నాన్న మేమందరం అనుకున్నాము, ఇంకో డాక్టర్కి కూడా చూపిస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం చెప్తారో అని అనుకున్నాము. మేము మా ఊర్లో కాకుండా హైదరాబాద్కి వెళ్తే బాగుంటుంది, అక్కడ మంచి హాస్పిటల్లో చూపిద్దాము కదా అని హైదరాబాద్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఇంకా నైట్ బయలుదేరే ముందు ఇంట్లో బాబా ఫోటో దగ్గరకు వెళ్ళి, బాబా మా అమ్మకి ఏమి కాకుండా చూడు తండ్రి, మా అమ్మకు క్యాన్సర్ అవ్వకుండా చేయి, మేము క్షేమంగా ఇంటికి వచ్చేలాగా చేయి తండ్రి అని బాబా వారిని ప్రార్థించి బస్సులో బయలుదేరాము. బస్సులో వెళ్ళి కూర్చున్నాము. అక్కడ బాబా ఫోటో కనిపించింది. బాబా ఫోటో చూడంగానే నాకెంతో ఆనందంగా అనిపించింది. ఖచ్చితంగా మా అమ్మకు ఏం కాదు అని నా మనసులో ధైర్యం చెప్పుకున్నాను. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ కూడా బాబా ఫోటోను చూశాను. ఏమీ కాదు అని మెసేజ్ కూడా ఉంది. నాకు అది చూడంగానే ధైర్యం వచ్చింది. మా అమ్మకు అంతా నార్మల్గా ఉంటుంది అని అనుకున్నాను. ఇక మా అమ్మని చెకప్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా డాక్టర్స్ బ్రెస్ట్లో గడ్డను చూసి అది క్యాన్సర్ అయి ఉండొచ్చని, మోస్ట్లీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉండొచ్చని చెప్పారు. అలాగే బ్రెస్ట్ తీసేయాలని కూడా చెప్పారు. వాళ్ళు అలా చెప్పంగానే నాకు ఏడుపొచ్చేసింది. ఏంటి బాబా ఇలా చేశావు, నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నాను.
మా అమ్మకి ఏమీ కాకుండా నువ్వే కాపాడతావని. కానీ ఎందుకు బాబా ఇలా చేశావు అని నేను బాబా ఫోటో ముందర ఏడ్చేశాను. ఇక మా అమ్మకి బ్రెస్ట్ తీసేశారు. అలాగే ఆ గడ్డను కూడా తీసి బయాప్సీకి పంపారు. అక్కడ ఆ గడ్డ క్యాన్సర్ గడ్డ లేదా అని చెక్ చేస్తారు. ఒకవేళ రిజల్ట్ పాజిటివ్ వస్తే మా అమ్మకి కీమోథెరపీ చేయాలని డాక్టర్స్ చెప్పారు. ఇక ఆ రిజల్ట్స్ రావడానికి 2-3 వీక్స్ పడతాయని చెప్పారు. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాక ప్రతిరోజు నేను బాబాను వేడుకుంటున్నాను, బాబా రిజల్ట్ నెగిటివ్ వచ్చేలా చేయి తండ్రి అని. యాక్చువల్గా డాక్టర్స్ కూడా బ్రెస్ట్లో గడ్డను చూసి క్యాన్సర్ అని కన్ఫామ్గానే చెప్పారు. కానీ నాకెక్కడో ఆశ, బాబా ఖచ్చితంగా కాపాడతారు అనే నమ్మకం ఉండేది. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా బాబా పేరు మనసులో అనుకుంటూ ఉండేదాన్ని. 3 వీక్స్ తర్వాత రిజల్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్లో నెగిటివ్ వచ్చింది, అంటే మా అమ్మకి క్యాన్సర్ లేదని చెప్పారు. అది వినంగానే నాకెంతో ఆనందంగా అనిపించింది. నా ఆనందానికి అవధులు లేవు. బాబా చేసిన ఈ సహాయము నేను నా జీవితంలో మర్చిపోలేను. నా జీవితాంతము నీకు రుణపడి ఉంటాను తండ్రి అనుకున్నాను. ఇంకా డాక్టర్ అన్నారు, మేము కరెక్ట్ టైంలో హాస్పిటల్కి వెళ్ళామని, లేకపోతే లేట్ అయ్యి ఉంటే ఆ గడ్డ క్యాన్సర్ లాగా చేంజ్ అయ్యిండేదని అన్నారు. అలా బాబా మాకు కరెక్ట్ టైంలో సలహా ఇచ్చి ఆదుకున్నారు. ఇక నాకు అప్పటి నుండి ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు, ఏ దారి లేనప్పుడు బాబా మీదే నమ్మకం ఉంచి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే బాబా తప్పకుండా సహాయం చేస్తారని నమ్మకం కుదిరింది. జై సాయిరామ్. ఇదండి ఈరోజు saileela. మీరు కూడా మీ Sai Leelalu షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా భక్తులు ఎవరైనా సమస్యలో ఉన్నప్పుడు లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన Sai Leelalu వినచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, మేము జర్మనీ నుండి పర్మనెంట్గా ఇండియాకు వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. మేము ఇక్కడ సిటిజన్షిప్కి అప్లై చేశాము. 1 ఇయర్ అవుతోంది, ఇంకా ఏమీ రెస్పాన్స్ రాలేదు. మాకు ఇంకా 2 మంత్స్ మాత్రమే టైం ఉంది. ఇంకో 2 మంత్స్ ఇక్కడ పిల్లలకి స్కూల్ ఉంది. అది అవ్వగానే సమ్మర్ హాలిడేస్ వస్తాయి. అంతలోపు మాకు సిటిజన్షిప్ వచ్చేలా చేయి తండ్రి, ప్లీజ్ బాబా, నేను నిన్నే నమ్ముకున్నాను, మాకు నువ్వే దారి చూపియాలి బాబా అని బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన Sai Leelalu ఛానల్ ద్వారా వారి కోరిక నెరవేరాలని ఆ shiridi సాయినాథుని ఆశీస్సులతో వారికి త్వరగా 2 మంత్స్ లోపు సిటిజన్షిప్ వచ్చి వారు తిరిగి ఆనందంగా ఇండియాకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటున్నానండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు జీవితాంతం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి.
ఇదండి ఈరోజు Sai లీల. మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Sai లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇంకొక Sai లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.